ఇటీవల సంవత్సరాల్లో తెలుగు సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోల సినిమాల బడ్జెట్లు భారీగా పెరిగిపోతున్నాయి. ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇవ్వాలనే ఉద్దేశంతో దర్శకులు కొత్త ప్రయోగాలు ఇష్టపడుతున్నారు. నిర్మాతలు కూడా దర్శకుల విజువలైజేషన్ ని నిజం చేయడానికి కోట్ల రూపాయలు ఖర్చు చేయడంలో వెనుకడుగు వేయడం లేదు. ఫలితంగా గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ యాక్షన్ సీన్లు, అద్భుతమైన విజువల్స్ ను మనం సినిమాల్లో చూస్తున్నాం. ఈ క్రమంలో సినిమాల్లో చిత్రీకరించడానికి చాలా కష్టమైన వాటర్ యాక్షన్ సీక్వెన్స్ ను కూడా దర్శకులు చక్కగా తెరకెక్కిస్తున్నారు. ఇలా మంచి ప్లానింగ్ తో తీసిన వాటర్ ఫ్లైట్లు ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. ట్రిపుల్ ఆర్ లోని నీటి యాక్షన్ సీన్, దేవరాలోని అండర్ వాటర్ ఫైట్ లాంటి సీన్లు ఇప్పటికీ గుర్తుండేలా ఉన్నాయి. ఇప్పుడు పలు భారీ ప్రాజెక్టుల్లో ఇటువంటి సీక్వెన్స్లు ఉండబోతున్నాయని సమాచారం. అవేంటో కూడా చూసేయండి. చిరంజీవి విశ్వంబర. మెగాస్టార్ చిరంజీవి హీరోగా వస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రాన్ని బింబిసార దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్నాడు. ఇందులో ఒక మట్టి నీటి యాక్షన్ సీన్ ఉంటుందని టాక్. ఇది సినిమాలో హైలైట్ గా నిలువనుందని అంటున్నారు. ఈ చిత్రం జులై లేదా ఆగస్టులో విడుదలయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇకపోతే పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు. పవన్ కళ్యాణ్ హీరోగా కృష్ణం డైరెక్షన్ లో రూపొందుతున్న ఈ చిత్రంలో ఓ బోట్ ఫైట్ సీన్ ఉండబోతుందట. ఇది పదిహేడవ శతాబ్దం నేపథ్యంలో సాగే కథ కావడంతో యాక్షన్ సీన్ అద్భుతంగా ఉండనుందని భావిస్తున్నారు. ఇక Mahesh Babu S S M B twenty nine. Mahesh Babu Rajamouli combination లో వస్తున్న ఈ మోస్ట్ అవైటెడ్ ఫిల్మ్ లో కూడా భారీ వాటర్ యాక్షన్ సీన్ ప్లాన్ చేశారట. హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన భారీ సెట్ లో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్, మహేష్ బాబుతో పాటు మూడు వేలకు పైగా జూనియర్ ఆర్టిస్టులతో ఈ సీన్ షూట్ చేశారట. ఇది రెండు వేల ఇరవై ఏడులో విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇకపోతే జూనియర్ ఎన్టీఆర్ దేవరా టూ. ఎన్టీఆర్ నటిస్తున్న ఈ పార్ట్ టూలో కూడా మొదటి భాగం మాదిరిగానే విపరీతమైన వాటర్ ఫైట్లు ఉంటాయట. దర్శకుడు కొరటాల శివ ఈసారి మరింత భారీ స్థాయిలో వాటిని తెరకెక్కించబోతున్నారని అర్థమవుతుంది. ఇక తేజ సజ్జా మిరాయ్. హనుమాన్ సినిమాతో హిట్ కొట్టిన తేజ సజ్జా ఇప్పుడు మిరాయ్ అనే సూపర్ హీరో మూవీతో రాబోతున్నాడు. ఇందులోనూ ఒక grand water action scene plan చేసి పెద్ద స్థాయిలో షూట్ చేశారట. ఈ సినిమా ఆగస్టు ఒకటిన విడుదల కానుంది. మొత్తానికి నీటి యాక్షన్ సీక్వెన్స్లు ఇప్పుడు తెలుగు చిత్రాల్లో ఒక ప్రత్యేక ఆకర్షణగా మారాయి. దర్శకులు ఈ సీన్లను విజువల్ స్పెక్టాకిల్ గా తెరకెక్కించడానికి శ్రమిస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.